ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకి మద్దతుగా చాగల్లు మండలం చాగల్లు, నందిగంపాడు, ఎస్ముప్పారం, ఉనగట్ల గ్రామాలలో ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయాలు, స్కూల్స్, ప్రైవేట్ కాలేజీలు ఉద్యోగులను కలిసి వారి ఓటు కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకి వేసి గెలిపించవలసిందిగా కోరిన కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు. ఎమ్మెల్యే వెంట చాగల్లు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నాదెళ్ల శ్రీరామ్ చౌదరి, నియోజకవర్గం పరిశీలకులు గొర్రెల శ్రీధర్, ఎమ్మెల్సీ ఎన్నికల అబ్జర్వర్ కొట్ని బాలాజీ, నెలటూరు గ్రామ తెలుగుదేశం నాయకులు తాళ్లూరి ప్రసాద్, ఈడుపుగంటి సుబ్బారావు, బ్రాహ్మణగూడెం తెలుగుదేశం నాయకులు గారపాటి శ్రీను, ఉనగట్ల తెలుగుదేశం నాయకులు బొల్లిన శివనాగేంద్ర మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్ని ఎన్నికల్లాగా దీనికి ఎన్నికల గుర్తులు ఉండవు. మన ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్ అయితే మీకు అందరికి కూడా ఎన్నికల గుర్తున్నాయి. దీనికి ఎన్నికల గుర్తులు ఉండవు, సీరియల్ నెంబర్లు ఉంటాయి. దాదాపుగా 35 మంది పోటీ చేస్తున్నారు. ఈ 35 మందికి సీరియల్ నెంబర్లు ఉంటాయి. 1 నుంచి 30లో వాళ్ళ పేరు, ఫోటో, ఫోటో పక్కన బాక్స్ ఉంటుంది. ఈ రాజశేఖర్ గారు ఆయన సీరియల్ నెంబర్ ఒకటే, చూసుకోవాల్సిన అవసరం కూడా మనకు లేదు. నెంబర్ ఒకటే కాబట్టి ఆ ఒకటి తినంగా పేరాబత్తుల రాజశేఖర్ గారి పేరు ఉంటుంది, ఆ పక్కన ఇలా ఫోటో ఉంటుంది, ఫోటో పక్కనే గడి ఉంటుంది, ఆ గడిలో ఒకటే అంకి మాత్రం వేయాలి. ఒక టిక్ కానీ ONE 1 అని కానీ ఇంటూ కానీ అసలు ఏమీ చేయకూడదు. ఆ బాక్స్లో ఒకటనే వేయాలి. అది కూడా ఎన్నికల అధికారులు ఇచ్చినటువంటి పెన్నతో వేయాలి. వాళ్ళ మార్కర్ అవ్వచ్చు, పెన్ అవ్వచ్చు, స్కెచ్ అవ్వచ్చు, ఏది ఇస్తే దాంతో వెళ్ళి ఆ ఒకటే అంకి మాత్రం వేయాలి. ఇంక మనం ఏం వేయకూడదు. మిగతా ఓట్లు కూడా వేయొచ్చు, కానీ దానివల్ల ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. కొంతమంది సీనియర్స్కి అయితే తెలుస్తుంది, ఇక్కడ ఉన్న సెక్రటరీస్కి, సచివాలయ ఉద్యోగస్తులు అంటే మీరు మొన్నగా వచ్చారు కాబట్టి మీకు అవగాహన ఉండకపోవచ్చు. దానివల్ల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆ డేట్ జోలికి పోవచ్చు. మిగతా వాళ్ళు కూడా దీన్ని వెల్ఫేర్ అసిస్టెంట్లు ఎందులో కలపాలి, ఏ డిపార్ట్మెంట్లో, డిజిటల్ అసిస్టెంట్ ఎట్లా కలపాలి, అదేవిధంగా అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ సంబంధించిన ఆ డిపార్ట్మెంట్లు ఎట్లా కలపాలి, అదేవిధంగా మహిళా సంరక్షణ సెక్రటరీస్ ఉన్నారు కదా వాళ్ళని ఎట్లా కలపాలి, దాని మీద కసరత్తు జరుగుతుంది. ఎన్నికలు అయిన తర్వాత జరిగితే మీ యొక్క ఉద్యోగానికి భద్రత ఉండేటట్టుగా, మీకు ఇబ్బంది లేకుండా ప్రమోషన్స్ కానీ శాలరీస్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఇబ్బంది లేకుండా ఒక కసరత్తు చేసి ఎవరిని కూడా ఉద్యోగాల నుంచి తొలగించుకోకుండా ఉన్నటువంటి వాళ్ళని యాజ్ it ఈస్గా ఉద్యోగాల్లో కొనసాగిస్తుంటూ కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఎట్లా కలపాలి ఏంటనే దాని మీద కసరత్తు జరుగుతూ ఉంది.
స్టేట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఉన్నారు, సెంట్రల్లో మోదీ గారు ఉన్నారు. ఎన్డీఏ కూటమికి సంబంధించిన ప్రభుత్వం కాబట్టి ఏ సమస్య పరిష్కరించాలన్నా వాళ్ళే చేయాలి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరంతా కూడా అర్థం చేసుకుని ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి ఈ పేరాబత్తుల రాజశేఖరం గారికి సీరియల్ నెంబర్ 1లో ఉన్న ఆయనకి ఫోటో, ఇదే ఫోటో ఉండదు, ఇలాగ దండం పెడుతున్న ఫోటో ఉండదు, పేరు ఇది ఉంటుంది. దీని తిరంగా మనం ఎక్కువ ఇబ్బంది పడుకోకుండా సీరియల్ నెంబర్ 1లోనే వచ్చింది కాబట్టి ఇబ్బంది ఉండదు. ఒకటే రంకేసి భారీ మెజార్టీతో నెగ్గబోతా ఉన్నాడు. మన నియోజకవర్గాన్ని నుంచి కూడా మీ అందరి సహకారంతో 9764 ఓట్లు మనం రెండు జిల్లాలో చూసుకుంటే 3,15,000 ఓట్లు ఉన్నాయి. కాబట్టి ఈయన మొదటి ప్రాధాన్యత ఓటుతోటి భారీ మెజార్టీతో నెగ్గుతున్నాను నేనున్నాను కాబట్టి మీకు మీరందరూ కూడా వన్ సైడ్ గా ప్రతి ఉద్యోగస్తులు మీరు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఈ రెండు జిల్లాల్లో ఎక్కడున్న గారికి సహకరించవలసిందిగా మీరందరూ కూడా చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాము. మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి. ఎనీ డౌట్స్ చెప్తున్నాను కదా. మీరు ఎన్ఆర్జీఎస్ నుంచి సిమెంట్ రోడ్లు ఇస్తున్నారు, డ్రైన్లు అవ్వట్లే, పెట్టిన డ్రైన్లే బిల్లు అవ్వకుండా ఇబ్బంది ఉంది, టెక్నికల్ ఇష్యూ ఉంది. కాబట్టి మండల పరిషత్ నిధులు కానీ ఏమైనా డ్రైన్స్ ఉండే కానీ పైప్ లైన్స్, డ్రైన్స్ అటువంటి ఏదైనా ఉంటే పెట్టండి. సిమెంట్ రోడ్డు ఎన్ని కావాలంటే మనం తెద్దాం, ఇబ్బంది లేదు. మీకు ఒక్కసారి జనరల్గా ఈ పాంప్లెట్లు ఇచ్చి ఓట్ల ఎలక్షన్ కోసం అడగడానికి వస్తే లీడర్ల నుంచి పంపించేయచ్చు. నా ఉద్దేశం ఏంటంటే ప్రతి స్కూల్ కూడా వెళ్ళి ఈ ఎలక్షన్ పేరు మీద స్కూల్లో టీచర్స్ అందరినీ పరిచయం చేసుకుని ఇక్కడ ఫ్యాకల్టీ అందరూ ఉన్నారా లేదా, పిల్లల పరిస్థితి ఏంటి, మీ టీచర్స్ యొక్క ఇబ్బందులు కానీ ఏమైనా ఉంటే కానీ అన్నీ స్వయంగా చూడవచ్చు అనే ఆలోచనతోటి ఇక్కడ రావడం జరిగింది. ఎలక్షన్ కోసం అయితే కనుక వెళ్ళించి పంపించేసేవాడు. ఏమేమి ఆఫీసులు ఉన్నాయి? వెటర్నరీ ఒకటి, పిహెచ్సి ఒకటి, ఎంఆర్ఓ ఆఫీస్ ఒకటి, మూడేనా ఇంకా ఉన్నాయి అక్కడ?
ఓకే, ఎలా చూడండి అమ్మా. సీన్ గారు. మేడం ఒకసారి ఇటు చూడాలి. మేడం గారు.